షహీద్ భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా జిల్లా కేంద్రంలో భగత్ సింగ్ యువసేన ఆధ్వర్యంలో భగత్ సింగ్ విగ్రహ ఆవిష్కరణ. పాల్గొన్న M L A doctor Sanjay Kumar, M L C Jeevan Reddy. Bharatmata దాసి శృంఖలాలను ఛేదించుటకు బ్రిటిష్ సామ్రాజ్యవాదులపై వీరోచిత విప్లవ పోరాటం చేసి అసమాన త్యాగాలతో తన ఇరవై మూడవ ఏటని ఉరికొయ్యను ముద్దాడి భరతమాత ఒడిలో అమరత్వం పొందిన వీర కిషోరం షహీద్ భగత్ సింగ్ నేటి యువతకు స్ఫూర్తిదాయకం. ఈ నేపథ్యంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో షహీద్ భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి సందర్భంగా శనివారం భగత్ సింగ్ యువసేన సభ్యులు భానుతేజరావు, భరత్, భోగ సాకేత్, సాయి తేజ, అరవింద్, అఖిలేష్, మారుతి, ప్రశాంత్, వాసు, సాయి ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని మోచి బజార్లో షహీద్ భగత్ సింగ్ విగ్రహాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడ్వాల జ్యోతి లక్ష్మణ్, మాజీ జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్, వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, కౌన్సిలర్లు, నాయకులు, భగత్ సింగ్ యువసేన సభ్యులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భగత్ సింగ్ విగ్రహ ఆవిష్కరణ గావించిన అనంతరం పూలమాల వేసి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో ఎంతో కాలం నుంచి ఎదురుచూస్తున్న షహీద్ భగత్ సింగ్ విగ్రహ ఆవిష్కరణ గావించిన భగత్ సింగ్ యువసేన సభ్యులను అభినందించారు.
కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. జయంతి సందర్భంలో జగిత్యాల పట్టణానికి చెందిన మన భగత్ సింగ్ యువసేన వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈరోజు మార్చి ఆవిష్కరింపజేసినందుకు మరొకసారి యువతకు నేను పూర్తిగా ధన్యవాదాలు మరియు మీ అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
త్యాగమూర్తి మన భగత్ సింగ్ గారని చెప్పని చెప్పక తప్పదంటారు. ఆనాటి అప్పటి కేంద్ర మరి అప్పటి పార్లమెంటరీ వ్యవస్థపై ఏదైతుందో రూపొందించిన చట్టాలపై ఈ భారత ప్రజాస్వామ్య వాదానికి మరి వ్యతిరేకంగా ఉండడంతో ఏదైతుందో ఆనాడు బాంబు విసిరాడని చెప్పండి, ఆనాడే బాంబు విసిరాడని చెప్పండి. అంత చిన్న వయసులో ఏదైతుందో ఉద్యమ స్ఫూర్తితోని మరి దేశ స్వాతంత్రం రావటానికి మరి త్యాగం చేసినటువంటి ఒక మహనీయుడు మన భగత్ సింగ్ గారని చెప్పండి.
పాలనలో ఆయన ఇరవై మూడేళ్ల వయస్సులో ఉరి కొయ్యకు అమరవీరుడై బ్రిటిష్ పాలనలో అమరవీరుడుగా ఉండిపోయిన ఒక భగత్ సింగ్ గారు ఆనాడు మనకు ఒక నీతిని చెప్పారు. ఈ దేశం కోసం ఎంతో మంది నాయకులు పోరాడి ఈ దేశాన్ని సాధించిన అందులో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే భగత్ సింగ్ గారు. మరి అంత చిన్న వయసులోనే ఎంతో మంది బ్రిటిషర్లు వణికించి గజగజలాడించి వాళ్ళందరి నుంచి వెళ్ళి ఎంతగానో పోరాటం చేసిన వ్యక్తి భగత్ సింగ్ గారు.